యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయంను అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మోషే కనాను చేరలేకపోవటకు కారణములు ఏమిటనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మోషే ఐగుప్తులోకి వెళ్ళినప్పుడు కొన్ని కార్యాలు చేశాడు. అవి ఒక్కోటి మీకు చెబుతున్నాను. కర్ర పాముగా మారిపోయింది. నిర్గమకాండం 4వ అధ్యాయం 3వ వచనం 7-10లో ఉంటుంది. కర్ర అది పాముగా అయ్యి మళ్ళా కర్ర యథాస్థితిగా మారింది. నిర్గమకాండం 4వ అధ్యాయం 4. చెయ్యి కుష్ఠము కలిగినదైనది. నిర్గమకాండం 4వ అధ్యాయం 6-7. నది రక్తమైపోయినది. వారు నీళ్లు తాగటానికి చేతగా పోయింది ఐగుప్తులకు. ఆ నది అంతా రక్తమైపోయింది. నిర్గమకాండం 7వ అధ్యాయం 20 వచనంలో. ఆ దేశమంతా కప్పలైపోయినాయి. వాళ్ళ ఇళ్లలోనికి కూడా కప్పలు దూరినాయి. నిర్గమకాండం 8:6. పేర్లు అయిపోయినాయి. పేర్లు అయినాయి అంటే దుమ్మును కొడితే అవంతా పేర్లు అయిపోయినాయి. అది ఎలా అంటే మనుషుల మీదను, మనుషులకును జంతువులకును అన్నిటికి కూడా పేర్లు అయిపోయినాయి. నిర్గమకాండం 8:17. ఈగలు లేక జోరీగలు కూడా మారిపోయినాయి. జంతువులకు తెగుళ్ళు వచ్చినాయి. నిర్గమకాండం 9:10. పొక్కులు పొక్కులు దద్దులు దద్దులు పుట్టినాయి. వడగండ్ల వానబడింది. నిర్గమకాండం 9:23. మిడతలు నిర్గమకాండం 10:13. చీకటి గాఢాంధకారం నిర్గమకాండం 10:22. తొలి పిల్లలు అందరూ కూడా ఐగుప్తులు చనిపోవటం నిర్గమకాండం 12:29. ఎర్ర సముద్రమును విభజించుట, ఐగుప్తులు అంతా మునిగి మరణించుట నిర్గమకాండం 14:26-28. చేదు నీరును మధురము నీరుగా మార్చాడు. బండలోని నీళ్లు త్రాగారు. నిర్గమకాండం 17:6. అమాలేకులను హతమార్చారు. నిర్గమకాండం 17:18. కొరవు కుటుంబాన్ని భూమి మృంగివేయటం సంఖ్యాకాండం 16:32. ఆరోను కర్ర చిగురించి ఉండెను. ఇవన్నీ కూడా మోషే ద్వారా దేవుడు చేశాడు. ఇక్కడ చేసింది మోషే కాదు. దేవుడు లేకుంటే మోషే నథింగ్. సో ఈ కార్యములు చేసినది అన్నీ కూడా ఎవరంటే దేవుడు. ఆ ప్రజలను అక్కడి నుంచి రప్పించటానికి అనేక కార్యములు చేశాడు, అనేక అద్భుతాలు చేశాడు, అనేక మహత్కార్యాలు చేశాడు. అనేక కార్యములు చేసి ఆ ప్రజల అందరినీ అక్కడి నుంచి నడిపించాడు. ఆ ప్రజలందరినీ నడిపించిన తర్వాత వాళ్ళు కాదేశులోని బండను కొట్టగా నీళ్లు కూడా వచ్చినాయి. సంఖ్యాకాండం 20 అధ్యాయం 11 వచనము. అదే సంఖ్యాకాండం 20 అధ్యాయం 8 వచనంలో నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోను ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళనిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలోని రప్పించి సమాజమునకు వారి పశువులకును త్రాగనిమ్ము. దేవుడు చెప్పాడు మోషేకి, నీవు ఆ కర్రను తీసుకువెళ్ళు, దాన్ని చూపించుము, కొట్టవద్దు, అది నీళ్లు ఇస్తుందని చెప్పాడు. అయితే ఆ నీళ్లు వాళ్ళు త్రాగి సమాజమును అందరికి కూడా ఇచ్చాడు. యెహోవా అతనికి ఆజ్ఞాపించుటకు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయి, తర్వాత మోషే అహరోను ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహుల్లారా వినుడి, మేము ఈ బండలోని మీ కొరకు నీళ్లు రప్పింపవలెను అన్నాడు. ఏమన్నాడు మోషే? ఈ బండలోంచి నీళ్లు మీ కొరకు రప్పింపవలెనా ద్రోహుల్లారా అన్నాడండి. ఈ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అన్నీ చేశాడు, కార్యాలు చేశాడు, కప్పలను చేశాడు, నదులను చేశాడు. అన్నీ చేసినప్పటికి కూడా దేవుడు ఏం చెప్పాడంటే, నీవు ఆ కర్రను తీసుకువెళ్ళి ఆ బండకు చూపించమన్నాడు. మోషే ఆ బండను 2 సార్లు కొట్టాడు. చూడండి 11 వచ్చిన, అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించున్నట్లు నన్ను నమ్మకపోతిరి గనుక ఈ సమాజము నేను వారికి ఇచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని వారితో చెప్పారు. మోషే చేసినటువంటి తప్పు ఏంటంటే, దేవుడు మోషేకి కర్రను ఇచ్చాడు, ఆ కర్రతోటి వెళ్ళమన్నాడు, బండతో మాట్లాడమని చెప్పాడు, బండతో మాట్లాడలేదు. బండను 2 సార్లు కొట్టాడు. ఆ 2 సార్లు కొట్టడమే కాకుండా ప్రజలను ఏమన్నాడంటే, ద్రోహులారా నేను మీకు నీళ్ళు ఇచ్చేదనా. చూశారండి అక్కడ ఏమన్నాడు? అక్కడ ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి నీళ్ళు రప్పింపవలనాడు. బండలో నుండి నీళ్లు రప్పించేది మోషే కాదు, దేవుడు. దేవుడు మోషే చేత ఐగుప్తులో అనేకమైనటువంటి కార్యములు చేశాడు. మోషే చేయలేదు, దేవుడు చేశాడు. నీళ్లు రప్పించింది ఎవరంటే దేవుడు. కానీ భూమి మీద మనుషులందరికంటే సాత్వికుడు మోషే. అలానే మోషే పరలోకానికి వెళ్ళలేదు అని మనం చెప్పలేము, చెడ్డ వ్యక్తిని కూడా చెప్పలేము. కానీ ఒక్క అవిధేయత వల్ల బండను కొట్టడము, చూపించమంటే మాట్లాడమంటే కొట్టడము, ప్రజలను ద్రోహులారు అనటం వల్ల దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఆ కనాను చేరలేరు. చూశారండి, చూసారా ఏమన్నాడంటే చేరలేరు. ఇదే ద్వితీయోపదేశ ఖండము 34వ అధ్యాయం 4వ వచనం చూడండి. మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకిచ్చెదనని అబ్రహాముకు ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశము ఇదే. కన్నులారా నిన్ను దాన్ని చూడనిచ్చితిని గాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. ఏమన్నాడండి? మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకు ఇచ్చేదనని అబ్రహాముకు ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశం ఇదే. తీసుకువచ్చాడు, ఆ కొండ ఎక్కించాడు. అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రమాణం చేసిన దేశము ఇదే, వాగ్దానము చేసినటువంటి దేశము ఇదే. కన్నులార నిన్ను దాన్ని చూడనిచ్చితిని కానీ నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. మోషే ఆ కొండ మీదకి వెళ్ళాడు. ఆ కొండ మీద నుంచి చూశాడు, దేశాన్ని చూశాడు, కన్నులారా చూశాడు. దాన్ని చూడనిచ్చితిని దేవుడు చూసే వరకు అవకాశం ఇచ్చాడు. కానీ నీవు నది దాటి వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు? దేవుని మహిమను దొంగిలించటం చెప్పాలంటే అది. అందుకే ఆయనను నా పరిశుద్ధతను అన్నాడు. నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని వారితో చెప్పినావు. 2 సార్లు బండను కొట్టాడండి. ప్రజలను ద్రోహుల్లారా అన్నాడు. 120 సంవత్సరములు బ్రతికినటువంటి మోషే, 40 సంవత్సరములు ప్రజలను కోసము కష్టపడినటువంటి మోషే, చూసారా? ఆ యొక్క ఇజ్రాయేలీలను ఐగుప్తులోంచి నడిపించినటువంటి మోషే. ఇప్పుడు చూడండి ఎక్కడది 5వ వచనంలో, యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశములో మృతి పొందాడు. ఏ దేశంలో మృతి పొందాడంటే మోయాబు దేశంలో మృతి పొందాడు. యెహోవా సేవకుడైన మోషే, ఎవరైనా యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున, దేవుడు ఏ మాట చెప్పాడు, యెహోవా ఏ మాట చెప్పాడు మోషే కంటే, నిన్ను ఈ కన్నులారా నీ కన్నులారా ఆ దేశమును చూడనిచ్చెదను, కానీ నీవు ఈ నది దాటి ఆ దేశంలోనికి ప్రవేశించలేవు అని చెప్పిన ప్రకారము మోషే ఎక్కడ చనిపోయాడంటే మోయాబు దేశములో మృతి నొందెను. ఆరోచనంలో బెత్పయోరు ఎదుట మోయాబు దేశంలోనున్న లోయలో అతడు పాతిపెట్టబడెను. చనిపోయిన తర్వాత, మోషే మృతి పొందిన తర్వాత అతడు పాతి పెట్టబడెను. అతని సమాధి ఎక్కడనున్నదో నేటి వరకు ఎవరికి తెలియదు. సరే, మోషే పాతి పెట్టబడడు, మృతి చెందాడు. కానీ ఆయన సమాధి ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికి తెలియదు. 7వ వచనంలో మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరములు వాడు గలవాడు. అతని దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదండి. మోషే చనిపోయినప్పుడు అతని వయస్సు ఎంతంటే 120 సంవత్సరములు గలవాడు. 40 సంవత్సరములు ఐగుప్తులో ఉన్నాడు, 40 సంవత్సరములు గొర్రెలు కాశాడు, 40 సంవత్సరములు ప్రజలను నడిపించాడు. అయితే 120 సంవత్సరముల వరకు మోషే ఎలాంటి వాడు? దృష్టి మాంద్యము తగ్గలేదు, అతని అనగా కంటి చూపు తగ్గలేదు, అతని దేహములో ఎటువంటి బలహీనత అనేది లేదు. 120 సంవత్సరముల వరకు మోషే బ్రతికాడు. కానీ మోషే కనాను చేరలేకపోయాడు, వాగ్దానం చేసినటువంటిది. కారణాలు రెండు కారణాలు. ఒకటి, బండతో మాట్లాడమంటే బండను రెండుసార్లు కొట్టడము. రెండోది ద్రోహులారా అంటాము. అందుకే ఈ బండ ఎవరంటే క్రీస్తు అని చెబుతున్నాడు పౌలు గారు. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు కొండ మీద రూపాంతరం పొందినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అక్కడ ఉన్నారు. యాకోబు, పేతురు, యోహాను ఉన్నప్పుడు మోషేయు ఏలియా ఇద్దరు కూడా క్రీస్తు ప్రభువారితో మాట్లాడుచున్నారు. పాతి పెట్టబడ్డాడు మోయాబు దేశంలో, ఆ కొండ మీద పాతి పెట్టబడ్డాడు. ఇక్కడ క్రీస్తు ప్రభువారితో మాట్లాడుతున్నాడు న్యూ టెస్ట్మెంట్లో. ఆ బండ ఎవరంటే క్రీస్తు. అందుకే క్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, ఎవరైనాను పరలోకానికి వెళ్ళాలంటే నా ద్వారానే తప్ప ఎవడునో పరలోకానికి చేయాలి. అదే అబ్రహాము కాలము నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఎవరైనా కూడా పరలోకం అని అంటే అది త్రూ జీసస్ క్రైస్ట్ అనమాట. అందుకని మనం ఈ బండను చూస్తే ఇంకొకటి కూడా ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, మోషే దేవుణ్ణి ఏమన్నాడంటే నేను నిన్ను చూడాలనుకున్నాను. చూడాలనుకుంటే దేవుడు ఏమన్నాడు? నువ్వు నన్ను చూడలేవు, చూసినా కూడా తట్టుకోలేవు అన్నాడు. మోషే మొండికి పడ్డాడు నేను చూడాలి అని. అయితే దేవుడు చెప్పాడు, నీవు వెళ్ళు, ఆ బండ సందులో నుంచి నన్ను చూడమన్నాడండి. ఆ బండ సందులో నుంచి చూడమంటే బండ సందులో నుంచి దేవుణ్ణి ఏం చూశాడంటే వెనుక పార్శ్వమును చూశాడు. ఆ వెనుక పార్శ్వమును చూసి తట్టుకోలేకపోయాడండి.
ఆ బండ అంటే ఏంటి? ఆ బండ అంటే క్రీస్తు అండి. అంటే ఆ తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎవరైనా చూడాలన్నా ఎవరైనా వెళ్ళాలన్నా కూడా క్రీస్తు ద్వారానే వెళ్ళాలి. అందుకే క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానం ద్వారానే ఎవరైనా తండ్రి యొద్దకు వెళ్ళగలరు. క్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, వారిని నా తండ్రి సింహాసనం మీద కూర్చుని పెట్టుకుందును. ఆ సింహాసనం మీద కూర్చుని పెట్టుకోవాలంటే ఎవరి ద్వారా వెళ్ళాలి? ద్వారము ద్వారపాలకుడు క్రీస్తే, మార్గము సత్యము జీవము క్రీస్తే. క్రీస్తు ప్రభువారి ద్వారా కాకుండా ఇంకొక రీతిగా వెళ్ళటానికి మార్గము లేదు. అందుకని మోషే కూడా ఆ బండ సందులో నుంచి చూశాడు. ఆ బండ ఎవరంటే క్రీస్తు ప్రభువారు అని బైబిల్లో వ్రాయబడింది. అందుకని మోషే కనాను చేరలేకపోవడానికి కారణాలు రెండు. ఒకటి, బండతో మాట్లాడమంటే రెండుసార్లు కొట్టడము. రెండవది, ద్రోహుల్లారని పిలవటం వల్ల మళ్ళీ కనాను చేరలేకపోయారు. Satya Vakyamu వింటున్న మీ అందరినీ సత్యవాక్యం నేర్చుకోండి, సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.